శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. రాసలీల. భౌతిక జగత్తులో జీవుడు బంధించబడి ఉండేది మైథున భోగ సంకెళ్లతోనేనని శాస్త్రాలు, గురువులు, సాధువులు ఘోషిస్తున్నారు. స్త్రీ పురుషుల పరస్పర ఆకర్షణ ఈ జగత్తులో సహజం. అది ఆధ్యాత్మిక లోకంలో కూడా ఉంటుంది. అయితే స్త్రీ పురుషుల ఆకర్షణ ఈ జగత్తులో మైథున సుఖానుభూతికి దారితీస్తుంది. కానీ ఆధ్యాత్మిక జగత్తులో మైథున సుఖవాంఛ ఉండనే ఉండదు. అక్కడ భగవంతుడే భోక్త. మిగిలిన వారందరూ వివిధ దివ్యస్థితుల్లో ప్రేమపూర్ణ సేవకులై ఉంటారు. భౌతిక జగత్తులో జీవునికి ఎటు చూసినా మైథునాకర్షణమే కళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం మానవులనే కాదు, పశుపక్షాదుల్లో కూడా ఉంటుంది. అందుకే ఈ జగత్తుని మైథునాగారం అని అంటారు. ఈ మైథున సుఖ భోగ వాంఛ నుంచి బయటపడంతే జీవుడు ఆధ్యాత్మిక జగత్తును చేరుకోలేడు. ఇది అక్షర సత్యం. మరి ఈ మైథున భోగవాంఛ నుంచి బయటపడేది ఎట్లా? దానికి శ్రీమద్భాగవతంలో శుకదేవుడు ఒక చక్కని మార్గం చెప్పారు. అదే గోపికా కృష్ణుల రాసలీల వృత్తాంతాన్ని శ్రద్ధతో వినడం, కీర్తించడం. ఏ శ్రద్ధావంతుడైతే గోపికాకృష్ణుల దివ్య రాసలీలా మహోత్సవాన్ని శ్రద్ధతో వింటాడో, కీర్తిస్తాడో శ్రీకృష్ణుడి అంత పరాభక్తి పొందుతాడని, ఆ విధంగా అతడు శీఘ్రమే ధీరుడై హృద్రోగమైన కామాన్ని జయిస్తాడని ఫలశ్రుతి చెప్పబడింది. అయితే ఈ రాసలీల శ్రవణం ఏదో వ్యాపార ధోరణి కల వ్యక్తి నుంచి వింటే కామప్రకోపాన్ని కలగజేస్తుంది. కానీ పరమహంస అయినట్టి వైష్ణవు నుంచి వింటే వాంఛిత ఫలితాన్ని కలగజేస్తుంది. అటువంటి దివ్యమైన రాసలీలా వైభవాన్ని, దానికి ముందు శ్రీకృష్ణునికి మరొక దివ్యమైన మహిమను వినండి. ఒకరోజు నందమహారాజు ఏకాదశి ఉపవాసం చేసి జనార్దన్ని పూజించి ద్వాదశి పారణ చేయడానికి సన్నద్ధుడయ్యాడు. అందుకొరకు ఆయన స్నానం చేయడానికి యమునలో దిగాడు. అయితే ఆ సమయానికి ఇంకా బ్రహ్మముహూర్త కాలం అరుదించలేదు. అసురీ వేళనే కొనసాగుతోంది. ఆ విధంగా నందుడు నదిలోకి దిగగానే వరుణుని అసురభృత్యుడొకడు ఆయనను బంధించి వరుణలోకానికి తీసుకుని పోయాడు. నీళ్లలోకి దిగిన నందుడు కనిపించకపోయేసరికి గోపులందరూ కృష్ణారామ అని భయంతో అరిచారు. గోపుల అరుపులకు అక్కడికొచ్చిన రామకృష్ణులు వెంటనే విషయాన్ని అర్థం చేసుకున్నారు. తమ తండ్రి వరుణునిచే బంధించబడ్డాడని వారికి తెలిసింది. నేరుగా కృష్ణ బలరాములు అప్పుడు వరుణలోకానికి చేరుకున్నారు. సాక్షాత్తుగా హృషికేశుడే తమ లోకానికి రావడం చూసి వరుణుడు పరమానందభరితుడై ఆసనాదులను సమర్పించి సేవ చేశాడు, స్తుతించాడు. అజ్ఞానంతో తమ మృత్యు చేసిన అపరాధాన్ని క్షమించమని వేడుకున్నాడు. కృష్ణ, సర్వదర్శి, నా పట్ల అనుగ్రహాన్ని చూపించు. ఓ గోవిందా, నీవు అమిత పితృవాత్సల్యం కలిగిన వాడవు కనుక నీ తండ్రిని తిరిగి ఇంటికి తీసుకుని పోవాల్సింది అని ప్రార్థించాడు. ఆ విధంగా వరుణుడు ప్రార్థించగానే కృష్ణుడు ప్రసన్నుడై తండ్రిని తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. బంధుమిత్రులందరూ నందుని చూసి పరమానందభరితులయ్యారు. వరుణలోకంలోని మహా ఐశ్వర్యాన్ని దర్శించిన నందుడు ఆ వివరాలను తమ వారందరికీ వివరించాడు. సాక్షాత్తుగా వరుణుడే శ్రీకృష్ణుడి పట్ల చూపిన భక్తి ప్రపత్తులను ఆయన గోపులకు చెప్పగా వారంతా ఆశ్చర్యపోయారు. అయితే మా కృష్ణుడు నిజంగా భగవంతుడే అయి ఉండాలి, మరి ఈతడు మనకు దివ్య పదాన్ని ప్రసాదిస్తాడా అని గోపులందరూ తమ మనసులో భావించారు. శ్రీకృష్ణుడు సర్వహృదయాంతర్వర్తి కనుక వెంటనే వారి కోరికను తెలుసుకుని అందరికీ దివ్యధామ దర్శనం కలిగించాడు. దివ్యలోక సందర్శనంతో నందాది గోపులు పరమానందభరితులయ్యారు. అక్కడ వేదమూర్తులతో పరివృత్తుడైన శ్రీకృష్ణుని చూసి వారంతా అతి విస్మితులయ్యారు. శ్రీకృష్ణుని ఈ దివ్యలీలా ప్రదర్శనం తర్వాతనే రాసలీలా వైభవ వర్ణనం వస్తుంది. అది శరత్కాల పౌర్ణిమ వేళ, బాగా చీకటిగా ఉన్న సమయం. శ్రీకృష్ణుడు దేవదేవుడు సర్వేశ్వర్యపూర్ణుడు అయి కూడా ఆ రాత్రులను చూసి ప్రేమానురక్త చిత్తుడయ్యాడు. తన ప్రయోజనం కొరకు యోగమాయను నియోగించాడు. అప్పుడతడు గోపికల చిత్తమును ఆకర్షించడానికి వేణుగానమును ఆరంభించాడు. శ్రీకృష్ణుడు దివ్య మురళీనాదం చెవులకు సోకగానే గోపికలు ఆకర్షితులయ్యారు. ఆ సమయంలో కొందరు గోపికలు ఆవు పాలు పితుకుతున్నారు, కొందరు పొయ్యి మీద పాలు కాస్తున్నారు, కొందరు రొట్టెలు కాస్తున్నారు, కొందరు వస్త్రాలు ధరిస్తున్నారు, కొందరు పతిసేవ చేస్తున్నారు, కొందరు శిశువులకు స్తన్యపానం చేస్తున్నారు, కొందరు కాటుకలు దిద్దుకుంటున్నారు, కొందరు తిలకాలు పెట్టుకుంటున్నారు, కొందరు ఆభరణాలను ధరిస్తున్నారు. అయినా అందరూ ఆయా పనులను అర్ధాంతరంగా వదిలి పరుగులతో వనము వైపుకు మళ్ళారు. భర్తలు, తండ్రులు, బంధువులు వారిని ఆపడానికి యత్నించారు, కానీ వారిని ఆపడం ఎవరికీ సాధ్యపడలేదు. అయినా కొందరు ఇండ్లలోనే చిక్కుపడిపోయారు. వారు ధ్యానమగ్నులై శ్రీకృష్ణునే తమ హృదయ కుహారాలలో నింపుకొని సమాధిలో ఉండిపోయారు. శుకదేవుడి ద్వారా రాసలీల వృత్తాంతాన్ని వింటున్న పరీక్షిత్ మహారాజుకు ఈ సందర్భంలో ఒక ప్రశ్న కలిగింది. మునివర్య, గోపికలు శ్రీకృష్ణుడు తమ ప్రియునిగానే తెలుసుకున్నారు, కానీ పరబ్రహ్మగా కాదు. ఆ విధంగా గుణ ప్రవాహంలో చిక్కుబడిన చిత్తములు కలిగిన వారే వారు భౌతికానురక్తి నుంచి ఏ విధంగా బయటపడ్డారు అని రాజు అడిగాడు. దానికి సమాధానంగా శుకదేవస్వామి, రాజా, కృష్ణుని ద్వేషించిన శిశుపాలుడే సిద్ధిని పొందినప్పుడు భగవంతుని ప్రియమైన భక్తుల గురించి వేరుగా చెప్పేదేముంది అని సమాధానం పలికారు.
గోపికలందరూ పరమోత్సాహంతో శ్రీకృష్ణుని చెంతకు చేరుకోగానే ఆ దేవదేవుడు వారికి స్వాగతం చెప్తూనే ఎందుకు రాత్రివేళ తన చెంతకొచ్చారని ప్రశ్నించాడు. ఘోరమైన క్రూరముఖాలు తిరిగే ఆ అడవిలో ఆడవారు ఒంటరిగా రావడం మంచిది కాదని వెంటనే తిరిగి ఇండ్లకు వెళ్ళిపోమని హితో పలికాడు. ఇంట్లకు పోయి భర్తల్ని సేవించమని, బంధువుల్ని ఆదరించమని, పిల్లల్ని లాలించమని, పెద్దల సేవలో నెలకొనమని ధర్మబోధ చేశాడు. కృష్ణుని మాటలు గోపికల్ని హతాశయుల్ని చేశాయి. తమ ఆశలన్నీ అడియాసలు కావడంతో వారు ఉద్విగ్న చిత్తులయ్యారు. తమ పట్ల అంత క్రూరంగా ప్రవర్తించవద్దని, తమను తిరిగి ఇంట్లకు వెళ్ళిపోమని చెప్పవద్దని వారు ప్రార్థించారు. తమపై కృప చూపమని, తమను సేవకురాండ్రుగా స్వీకరించమని, తమను ప్రేమతో లాలించమని వారు త్రికరణ శుద్ధిగా ప్రార్థించారు. గోపికల దీనాలాపాలను, వారి ప్రేమను గుర్తించిన శ్రీకృష్ణుడు తాను ఆత్మారాముడయ్యును వారితో అప్పుడు విహరించాడు. గోపికలందరూ గానం చేస్తూ శ్రీకృష్ణునితో విహరించారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోపికాజన పరివృత్తుడై యమునా తీరానికి చేరాడు. వారిని అతడు ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. తన హస్తములతో ముంగురులను సవరించాడు. శ్రీకృష్ణుని సాంగత్యంలో గోపికలు దివ్యానంద సీమలో ప్రవేశించి తన్మయులయ్యారు. ఆ సమయంలో ప్రతి గోపిక తానే ఈ జగత్తులో ఉత్తమ స్త్రీనని భావించసాగింది. వారు ఆ విధంగా గర్వితులు కావడం చూసిన శ్రీకృష్ణుడు వారిపై మరింత అనుగ్రహాన్ని చూపించడానికి శీఘ్రమే వారి మధ్య నుంచి అంతర్హితుడయ్యాడు. గోపికలు అది చూసి అమిత ఖిన్నులయ్యారు. అప్పటిదాకా ఉన్నట్టి పరమానందం క్షణంలో శూన్యమైంది. వారి చుట్టూ అంధకారమే మిగిలింది. ఆ చీకటి వేళలో వారంతా శ్రీకృష్ణాన్వేషణలో పడ్డారు. గోపికల పరిస్థితి మగ ఏనుగును కోల్పోయిన ఆడ ఏనుగుల గుంపు పరిస్థితిగా అయింది. వారంతా కృష్ణునే స్మరిస్తున్నారు. కృష్ణ తలంపులతో వారు మరింతగా కృష్ణానురక్తులయ్యారు. ఆ విధంగా వారంతా కృష్ణలీలను అనుకరించడం మొదలుపెట్టారు. కొందరు కృష్ణుని నడకను, కొందరు అతని వాక్కును, కొందరు అతని చూపును, కొందరు ఆ దేవదేవుని విశిష్ట లక్షణాలను ప్రదర్శించారు. వారంతా కృష్ణలీలలను బిగ్గరగా గానం చేస్తూనే ఉన్నారు. కృష్ణుడు ఎక్కడున్నాడో, ఎక్కడ దాగుకున్నాడో చెప్పమని వారు అడవిలో చెట్టు పుట్ట అన్నిటినీ అడగసాగారు. ఓ అశ్వత్థ వృక్షమా, ప్లక్ష వృక్షమా, కురవకమా, అశోకమా, పున్నాగమా, తులసి, మల్లిక, మాలతి, మా కృష్ణుడు ఇటుగా వచ్చాడా? మీరతనిని చూశారా? పనస జంబూ వృక్షమా, బిల్వ వకుళ ఆమర వృక్షములారా, మా హృదయాలను హరించిన కృష్ణుని మీరు చూశారా?
గోపికలు కేవలం చెట్టు పుట్టలనే కాదు, భూములను, అడవిలో జంతువులను కూడా ప్రశ్నించారు. తరుతలలను అడిగారు. తర్వాత కృష్ణ విరహ కాతరలై వారంతా కృష్ణ లీలలను అను అనుకరించారు. ఇంతలో వనంలో వారికి ఒక చోట శ్రీకృష్ణ పాదచిహ్నాలు కనిపించాయి. ఆ పాదముద్రలలో ఉన్నట్టు విశిష్ట లక్షణాలను చూసి అవి కృష్ణునివేనని వారు తెలుసుకున్నారు. అయితే ఆ పాదముద్రల పక్కన ఒక యువతి పాదముద్రలు కనపడంతో వారి చిత్తములు వ్యాకులపడ్డాయి. అప్పుడు గోపికలంతా ఆ విశిష్ట యువతి ఎంత భాగ్యవంతురాలోనని భావించారు. గోవిందుని పరిపూర్ణంగా ఆరాధించింది కనుకనే ఆమెను అతడు తన వెంట తీసుకుని పోయాడని వారు తలిచారు. ఆమెనే రాధిక అని అభివర్ణించారు. ఆ పాదముద్రలను అనుసరించి వెళ్తున్న గోపికలకు ఒక చోట కేవలం కృష్ణుని పాదముద్రలే కనిపించాయి. అంటే శ్రీకృష్ణుడు అక్కడి నుండి ఆ గోపికను తానే ఎత్తుకుని వెళ్ళి ఉంటాడని వారు ఊహించారు. ఒకచోట శ్రీకృష్ణుని పాదముద్రలు చాలా లోతుగా కనిపించాయి. అంటే శ్రీకృష్ణుడు అక్కడ తన ప్రియురాలి కొరకు ఎత్తుగా ఉన్న పూల చెట్టు నుంచి పూలు కోసి ఉండవచ్చునని వారు భావించారు. ఈలోగా శ్రీకృష్ణుడు ఏ గోపికనైతే తన వెంట తీసుకుని అంతర్హితుడయ్యాడో ఆమె కొంత గర్వితయ్యే పలుకుతూ, నేనిక నడవలేను, కావలసి వస్తే నీవే నన్ను ఎత్తుకుని వెళ్ళు అని కృష్ణునితో అన్నది. సరే, నా భుజం మీద ఎక్కు అని శ్రీకృష్ణుడు పలికి మరుక్షణమే అదృశ్యమయ్యాడు. కృష్ణుడు అంతర్హితుడు కాగానే ఆ విశిష్ట గోపిక ఖిన్నురాలైంది. అడవిలో రాత్రివేళ ఒంటరిగా మిగిలిపోయి దీనంగా విలపించింది. ఇంతలో గోపికలందరూ అక్కడికి వచ్చి ఆమెను కలుసుకున్నారు. ఆమె తెలిపిన వివరాలను విని వారంతా అమిత విస్మితులయ్యారు. తర్వాత అందరూ కలిసి కృష్ణ కీర్తనలు పాడుతూ కృష్ణాన్వేషణలో మునిగిపోయారు. ఆ సమయంలో గోపికలు పాడిన కీర్తనలే గోపీ గీతాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆ గీతాలలో వారు అత్యున్నతమైన మధురరస ప్రేమభావాన్ని, భక్తి తత్పరతను, తన సంపూర్ణ శరణాగతిని ప్రదర్శించారు. ఆ విధంగా నానా రకాలుగా శ్రీకృష్ణుని కీర్తిస్తూ గోపికలు చివరికి సహనాన్ని కోల్పోయి బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టారు. వారికి అప్పుడున్నది ఒకే ఒక వాంఛ, అదే శ్రీకృష్ణ దర్శనం. గోపికా వల్లభుడు అప్పుడు వారి విరహ బాధను శమింపచేయడానికి ఎదుటనే ప్రత్యక్షమయ్యాడు. శ్రీకృష్ణుడు తమ ఎదుట ప్రత్యక్షం కాగానే గోపికలందరూ ఒకేసారిగా లేచి నిలబడ్డారు. వారి నేత్రాలు ఆనందంతో వికసించాయి. వారికి తిరిగి ప్రాణం వచ్చినట్టుగా అనిపించింది. అప్పుడు ఒక గోపిక తన రెండు చేతులతో శ్రీకృష్ణుని చెయ్యిని పట్టుకున్నది.
ఒక గోపిక చందనచర్చితమైన శ్రీకృష్ణుని బాహువును తన భుజంపై నిలుపుకుంది. ఇంకొక గోపిక అతడు నములుతున్న తాంబూలాన్ని స్వీకరించింది. వేరొక గోపిక తన చరణకమలాన్ని తన స్తనములపై నిలుపుకున్నది. ఇంకొక గోపిక కోపంతో అధరాన్ని కొరుకుతూ శ్రీకృష్ణుని క్రీగంట చూడసాగింది. మరొకతే శ్రీకృష్ణుని తన హృదయంలో నిలుపుకొని పదే పదే ఆలింగనం చేసుకుంటూ సమాధిమగ్నురాలైంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని సాంగత్యంలో విరహ క్లేశాన్ని విడిచిపెట్టారు. గోపికలు అప్పుడు తమ చీర కొంగులతో చక్కని ఆసనాన్ని శ్రీకృష్ణునికి ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణుడు దానిపై ఆసీనుడు కాగానే వారంతా ప్రేమతో అతనిని పూజించారు. వారంతా తర్వాత ప్రశ్నలు అడుగుతూ, కృష్ణ, కొందరు తమ పట్ల అనురాగాన్ని చూపిన వారిపైననే అనురాగం చూపిస్తారు. కొందరు ఉదాసీనులు లేదా వైరభావాన్ని కలిగిన వారి పట్ల కూడా అనురాగాన్ని చూపిస్తారు. మరికొందరు ఎవ్వరిపైన అనురాగాన్ని చూపరు. ఈ విషయం కొంత మాకు వివరిస్తావా అని అన్నారు. తాము చూపే ప్రేమకు అనుగుణంగా నడుచుకోవడంలో శ్రీకృష్ణుడు విఫలం చెందాడని గోపికలు మర్యాదపూర్వకంగా చెప్పదలుచుకున్నారు. ఎందుకు అతడు తమ ప్రేమ వ్యవహారంలో వ్యధను కలిగిస్తున్నాడో వారు తెలుసుకోవాలనుకున్నారు. గోపికల మనోభావాన్ని తెలుసుకున్న శ్రీకృష్ణుడు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. సమస్తాన్ని త్యజించి తనను చేరుకున్నట్టు గోపికల అనురాగాన్ని వృద్ధి చేయడానికే తానట్లా చేస్తానని ఆ దేవదేవుడు అన్నాడు. వారు చేసిన నిష్కళంక సేవకు తాను రుణం తీర్చుకోలేనని కూడా అతడు గంభీరంగా అన్నాడు. కాబట్టి గోపికలు చేసిన ఘనమైన కర్మలే వారికి లభించే ప్రతిఫలమని శ్రీకృష్ణుడు ప్రకటించాడు. ఆ విధంగా గోపికలకు మానసిక సంతృప్తిని కలిగించిన తర్వాత శ్రీకృష్ణుడు వారితో కలిసి రాస నృత్యాన్ని ఆరంభించాడు. వలయాకారంలో ఆరంభమైన రాసోత్సవంలో శ్రీకృష్ణుడు అనంత రూపాలలో విస్తరించి ఇద్దరేసి గోపికల మధ్య ఒక్కొక్క రూపంలో ప్రవేశించాడు. ప్రతి గోపిక తన పక్కనే శ్రీకృష్ణుడున్నాడని భావించసాగింది. శరత్కాల పున్నమి వేళ నడిరేగిన సాగుతున్న ఈ అద్భుతమైన రాసోత్సవాన్ని తిలకించడానికి దేవతలు తమ పత్నులతో విమానాలలో వచ్చారు. వారి విమానాలతో ఆకాశం నిండిపోయింది. అప్పుడు ఆకాశంలో దుందుభులు మ్రోగాయి. పుష్పవృష్టి కురిసింది. గంధర్వపత్నులు శ్రీకృష్ణుని విమలమైన యశస్సుని గానం చేశారు. అతిలోక సౌందర్యవంతులైన గోపికలతో శ్రీకృష్ణుడు అద్భుతంగా నృత్యం చేస్తూ రాసోత్సవాన్ని జరపడం చూసి విమానాలలో నిలిచిన దేవతా స్త్రీలు కామవిచతులయ్యారు. తీవ్రంగా సాగిన ఆ రాస నృత్య కలాపంతో గోపికలు బాగా అలసిపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన కరకమలంతో వారి ముఖంపైన స్వేదబిందుల్ని ప్రేమతో తుడిచాడు. తర్వాత అందరూ యమునలో ప్రవేశించి జలక్రీడ ఆరంభించారు. అప్పుడు ఆ దేవదేవుడు ఆడ ఏనుగులతో జలక్రీడలు సలిపే మత్త గజముల గజములాగా గోచరించాడు.
ఈ విషయాన్ని ఆలకిస్తున్న పరీక్షిత్ మహారాజు ఒక ప్రశ్నను అడిగాడు. అది నిజానికి బయటవారి కొరకే అడగబడింది కానీ తన కొరకు కానే కాదు. బ్రాహ్మణోత్తమ, శ్రీకృష్ణుడు జగదీశ్వరుడు, ధర్మాలకు అతడే ఆదివక్త, కర్త, సంరక్షకుడు. అతడే తాను చెప్పిన ధర్మాల పక్కన పెట్టి పరస్త్రీలతో ఎట్లా రాసక్రీడ చేశాడు అని పరీక్షిత్ అడిగాడు. లోకుల కొరకు పరీక్షిత్ అడిగిన ప్రశ్నకు శుకదేవస్వామి సమాధానం చెప్తూ, రాజా, శక్తిమంతులైన వారిలో బాహ్యాన్ని కనిపించే ధర్మోల్లంఘనం వారి స్థితికి ఎటువంటి హాని కలగజేయదు. అగ్ని సర్వాన్ని భక్షించినా దోషరహితంగానే ఉంటుంది కదా. కాబట్టి ఈశ్వరుల ఆచరణను మనసులైనానే ఎవరు అనుకరించకూడదు. శ్రీకృష్ణుడు గోపికలయందు, వారి పతులయందు, నిజానికి ఎల్ల శరీరధారులయందు నిలిచి ఉన్నాడు. అతడే వారందరికీ సాక్షి అని తత్వ విచారణ వివరణ చేశాడు. కృష్ణ మాయచే మోహితులైన గోపులు తమ పత్నులను తమ చింతనే ఉన్నట్టుగా భావించారు. వారికి కృష్ణునిపై ఎటువంటి అసూయాభావాలు కలగలేదు. ఆ విధంగా బ్రహ్మదేవునికి ఒక రేయి సమయం పూర్తయిన తర్వాత శ్రీకృష్ణుడు గోపికలందరినీ వారి వారి ఇళ్లకు వెళ్ళమని ఆదేశించాడు. వారికి ఆ పని చేయడం ఇష్టం లేకపోయినా చేసేది లేక ఆదేశపాలన కావించారు. గోపికాకృష్ణుల దివ్యమైన సుదీర్ఘమైన రాసలీల వృత్తాంతాన్ని పరీక్షిత్ మహారాజుకు వివరించిన శుకమహర్షి ఫలశ్రుతిని వివరిస్తూ, బృందావన గోపికలతో శ్రీకృష్ణుడు చేసిన రాసక్రీడను శ్రద్ధతో వినేవాడు లేదా కీర్తించేవాడు ఆ దేవదేవిని యందు పరాభక్తిని పొందుతాడు. ఆ విధంగా అతడు శీఘ్రమే ధీరుడై హృద్రోగమైన కామాన్ని జయిస్తాడు అని తెలిపారు. ఈ రకంగా పరమయోగి అయిన శుకమహర్షి మాటల ద్వారా రాసలీల యొక్క అసాధారణ శక్తి లోకానికి స్పష్టంగా వెల్లడి చేయబడింది. ఆధ్యాత్మిక ప్రేమమయమైనట్టి శ్రీకృష్ణుని రాసలీలలు లౌకిక కామకలాపాలకు పూర్తిగా విరుద్ధమైనవి. ఇది కేవలం గురు పరంపరలో ఆచార్యుల ముఖతః శ్రవణం చేసినప్పుడే బోధపడుతుంది. అప్పుడు సాధకుడు దివ్యలాభాన్ని పొందినవాడవై భగవద్ధామం వైపునకు తీవ్రగతిలో ప్రయాణిస్తాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.